శ్రీ విశ్వశాంతి యోగా ఆశ్రమం నందు సెక్రటరీ గణేష్ ఆధ్వర్యంలో యోగ గురువు గోపీనాథ్ ద్వితీయ సంవత్సర గురుపూజ ఆదరణ మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన విశ్వశాంతి యోగాశ్రమ ట్రస్టు సభ్యులు. ఈ సందర్భంగా శ్రీ విశ్వశాంతి యోగాశ్రమం సెక్రటరీ గణేష్ మాట్లాడుతూ, శ్రీ విశ్వశాంతి యోగ సత్రం యోగా గురువు గోపీనాథ్ ద్వితీయ సంవత్సరం సందర్భంగా జిల్లా స్థాయి యోగాసనం పోటీలు నిర్వహించడం జరిగిందని అన్నారు. అదేవిధంగా యోగా పోటీల్లో పాల్గొనడానికి కుప్పంలోని పలు పాఠశాల నుండి పిల్లలు రావడం జరిగిందని తెలిపారు.
Now the compulsory asanas. The first asana, Vrikshasana. Relax.
Okay, now second one asana, Trikonasana. Relax. Okay, next third one asana, Baddha Padmasana.
Tiffin நாங்கள் கேப்பில் சாப்பிட்றோம் ஒரு நாலு இட்லி. ட்ரெயின் வர கரெக்டாக 6:45, 5 நிமிஷம் தான் ட்ரைனிங்கு.
Okay, relax. Okay, next one, Dhanurasana. Dhanurasana.
Second row. మీకు ఏది వస్తుందో చేయండి. Relax. Now the fourth asana, Dhanurasana. Now the fifth asana, Sarvangasana.
Padmasan. Next one మా, fourth one asana, Paschimottanasana. Relax. Next one మా, last one asana, Chakrasan. అందరికీ నమస్తే. కుప్పంలోని బైరగనపల్లి గ్రామంలోని విశ్వశాంతి యోగా ఆశ్రమను స్థాపించబడినది. ఈ కార్యక్రమంలో డాక్టర్ గోపీనాథ్ గారు రెండవ సంవత్సరం పూజ కార్యక్రమం సందర్భంగా, ఆయన జ్ఞాపకార్థం సందర్భంగా ఈరోజు డిస్ట్రిక్ట్ లెవెల్ యోగా కాంపిటీషన్ జరుగుతున్నది. ఫ్యూచర్లో ఇక్కడ విశ్వశాంతి యోగా ఆశ్రమను డెవలప్ చేస్తున్నాము. ప్రతిరోజు యోగా కార్యక్రమం జరుగుతున్నది. ఆసక్తి కలిగిన వారు యోగా వచ్చి నేర్చుకోవని మీ యొక్క హెల్త్ ప్రాబ్లంని తీర్చేసుకోవచ్చని నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.